నమస్తే అండి, నా పేరు రాజా, మాది RAJAHMUNDRY. మా బౌన్సర్ టీమ్ ఇది. ఎనీ ఈవెంట్కి షూటింగ్స్ కానీ మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ ఎనీ ఈవెంట్ మేము చేస్తున్నాం RAJAHMUNDRY లో. బౌన్సర్ టీమ్ని నేనే రెడీ చేసి నేనే చేస్తున్నాను. బట్ మీరు ఎనీ ఈవెంట్కి మనం కాంటాక్ట్ చేయొచ్చు. RAJAHMUNDRY లో బౌన్సర్లో కష్టపడి వర్కౌట్ చేసి వీళ్ళు బౌన్సర్ టీంలోకి వస్తున్నారు. నైట్ అనగా పగలనక వర్కౌట్ చేసి డైట్ పెట్టి ఇలా బౌన్సర్ కింద రెడీ అయ్యి ఎనీ ఈవెంట్కి ఇలా కష్టపడుతున్నాం మేము. ఎనీ ఈవెంట్కి మీరు కంపల్సరీ మాకు హెల్ప్ చేయండి. ఈవెంట్స్ ఏమైనా ఉంటే చెప్పండి.
బౌన్సర్‌కి ఈ యొక్క ఉపాధి అవకాశాలు ఎలా ఉన్నాయి?
యాక్చువల్లీ ఏంటంటే RAJAHMUNDRY మేము ఎనీ సర్వీస్ చేస్తున్నాం, బౌన్సర్స్కి మాత్రం ఎటువంటి ఎంకరేజ్మెంట్ లేదు.
హ్మ్.
ఇలా కష్టపడి వర్కౌట్ చేసి ఎనీ నైట్ అనగా పగలనగా ఈవెంట్ చేస్తున్నాం. బౌన్సర్స్ అన్నదికి సరైన ఎంకరేజ్మెంట్ లేదు మాకు.
అంటే ఇప్పుడు ఇది ఖర్చుతో కూడుకున్న వ్యవహారమా బౌన్సర్‌ని తయారు చేయడం అంటే? లేకపోతే నార్మల్‌గానే రెడీ అవ్వచ్చా?
లేదు సార్, ఖర్చుతో కూడిన పని ఇది. డైట్ అనే వర్కౌట్స్ అని అమౌంట్ కూడా చాలా ఖర్చు అవుద్ది బాడీ బిల్డప్ చేయాలంటే. దానికి తగ్గట్టు వర్కౌట్కి దీనికి చాలా అమౌంట్ కూడా ఖర్చు అవుద్ది. ఓన్లీ మేము ఈవెంట్ల మీద బాగా బేస్ అయ్యి ఉన్నాం. షూటింగ్స్ కానీ ఏదైనా ఈవెంట్స్ కానీ ఎనీ ఈవెంట్ కంపల్సరీ చేస్తాం నైట్ అనగా పగలనగా. ఎంకరేజ్మెంట్ మాత్రం బౌన్సర్స్కి లేదు.
అంటే ఎలా ఉంటే బావుంటుందని మీరు కోరుకుంటున్నారు?
అంటే ఈవెంట్స్ ఏదైనా సరే బౌన్సర్స్ ఇప్పుడు పెట్టుకుంటున్నారు కదా సార్, దానికి బౌన్సర్స్ కంపల్సరీ చేస్తే బాగుంటుంది.
ఏదో పబ్లిక్ are private
public
public మీరు అసలు ప్రొటెక్షన్ ఏ విధంగా మీరు చేయగలుగుతారు మీ సర్వీస్?
ఏదైనా
బౌన్సర్స్ అంటే ఎనీ ఈవెంట్ చేస్తాం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలాంటి కష్టమైన కష్టంతో కూడిన వర్క్ అన్నా మేము చేస్తాం. నైటు పగలు కూడా చేస్తూ ఉంటాం. బౌన్సర్గా చేయాల్సిందంటే చాలా కష్టమైన పని ఇది. ఎంతమంది క్రౌడ్ని ఆపాలి, ఇలా చెయ్యాలి అంటే చాలా కష్టమైన పని. మాకు గవర్నమెంట్ నుంచి కూడా ఎటువంటి ఏదన్నా ఉంటే బాగుంటుంది, ఆదరణ ఏదన్నా ఉంటే బాగుంటుందని మా బౌన్సర్ టీంకి.
ఆదరణ ఏమైనా
అంటే ఇప్పుడు సెక్యూరిటీకిని మళ్ళీ మీకు డిఫరెన్స్ ఏంటి?
సార్
మామూలు సెక్యూరిటీ గార్డ్‌కి డిఫరెన్స్ ఏంటి?
అంటే
మేము ఎనీ టైం మేము వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడానికి రెడీగా ఉంటాం. ఏదొచ్చినా వాళ్ళకి ఎదురుగా ఉంటాం.
ఎంత ఎంత
We are forced to action, sir.
వాళ్ళకి ఏది ఇబ్బంది కలగకుండా మేము చూసుకుంటాం.
We are forced to action, definitely.
Okay. Okay.
మాకేంటంటే మల్టీపర్పస్ మాది సెక్యూరిటీ. ఏదొచ్చినా ఎదుర్కొనే శక్తి మాకున్నది. మాకు ప్రతి పొలిటికల్గా కానీ సినిమా ఫీల్డ్ కానీ ఎనీ ఈవెంట్స్ వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడం మా బాధ్యత. కానీ మాకు ఎలాంటి గుర్తింపు లేదు.
రియల్ ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతారా మీరు?
మేము రియల్ ప్రొటెక్షన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
రియల్ ప్రొడక్షన్ ఇస్తాం సార్.
డెఫినెట్లీగా సార్.
ఇప్పుడు మేము చేసే వర్క్ కూడా అదే సార్.
మేము వర్కౌట్ చేసుకుంది అవతలోడికి రక్షించడానికి.
ఇప్పుడు
మేము వర్కౌట్ ఇంత బాడీ పెంచుకున్నాం, అవతలోనికి రక్షించాలి. అవతలోడి ప్రమాదంలో ఉన్నప్పుడు మేము ఎదురు ఉండాలి. జనాల్లో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, బయటకు వచ్చినప్పుడు వాళ్ళు ప్రజల్లోకి వచ్చినప్పుడు వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వాళ్ళ చుట్టూ ఉండి వాళ్ళ ప్రొటెక్షన్ ఇవ్వాలి. కానీ ఎలాంటి గుర్తింపు లేదు మాకు. రేపన్నా వేరే RAJAHMUNDRY దాటి ఇంకో ఊరు వెళ్తుంటే మీరు బౌన్సర్లు అన్న గుర్తింపు లేదు.
సెక్యూరిటీ ఎవరు
మాకు అన్ని ఏరియాల్లో గుర్తింపు రావాలి. మమ్మల్ని కొద్దిగా గుర్తించి ప్రభుత్వం మాకు ఏదో ఒకటి చేయాలని మాకు ఆశ.
ప్రైవేట్ సెక్యూరిటీ ఉంది సార్. వాళ్ళు ఏంటంటే ఎక్కువ క్రౌడ్ వస్తే కంట్రోల్ చేయాలి సార్. వాళ్ళు ఒక బౌన్సర్స్ మాత్రమే ఎవరు ఎంత పర్సన్స్ ఎంతమంది వచ్చినా కంట్రోల్ చేయగలదు, ఒక బౌన్సర్ మాత్రమే చేయగలదు సార్. ఎనీ సెలబ్రిటీ ఎవరు వచ్చినా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళ సెక్యూరిటీ ఇవ్వగల కెపాసిటీ ఒక బౌన్సర్స్ మాత్రమే ఉంది సార్. బౌన్సర్స్ అన్న వాళ్ళకి ఉపాధి మాత్రం కూడా లేదు సార్ సరిగ్గా.
అలా
అంటే ఏదైనా మూవీ వచ్చినప్పుడు కానీ సెలబ్రిటీస్ వచ్చినప్పుడు మాత్రం ఆ రోజు మాత్రమే ఈవెంట్ ఉంటుంది. అలా కాకుండా రెగ్యులర్గా అంటే మంత్లీ వచ్చేటికి ఎనీ షూటింగ్ కానీ ఏదైతే ఎవరైనా సెలబ్రిటీస్ వచ్చినప్పుడు కానీ మమ్మల్ని కాంటాక్ట్ చేసినట్టయితే వాళ్ళు ఫుల్గా మేము ఫోర్స్ ఇవ్వగలుగుతాం సార్. మాకు ఉపాధి కూడా ఇచ్చినట్టు అవుతారు. దీన్ని గవర్నమెంట్ కూడా కొంచెం మాకు సహకారం చేస్తే కొంచెం మేము డెవలప్ అయ్యి ఇంకొంచెం మేము ఇంకా బాగా తయారయ్యి సపోర్ట్ ఇవ్వడానికి బాగుంటుంది సార్, సెక్యూరిటీ ఇవ్వగలం.
ఓకే. వర్కౌట్స్ ఎట్లా చేస్తారు మీరు?
వర్కౌట్స్ అనేవి సార్ జనరల్లీ నార్మల్‌గా ప్రతి ఒక్కళ్ళు చేస్తారండి. బట్ బౌన్సర్‌కి వచ్చేసరికి ఏంటంటే అవతలని రెస్క్యూ చేసే విధంగా ఉండాలి సార్ వర్కౌట్ అనేది. సో, మనం మన సొంతంగా కాకుండా పక్క వాళ్ళకి కూడా ఉపయోగపడే విధంగా కూడా మనం సొంతంగా తయారవ్వాల్సిన విషయం అనేది అక్కడ ఎక్కువగా కనబడుతూ ఉంటది సార్.